సార్ మీరు చెప్పండి, ఎంపీ అభ్యర్థిగా మిమ్మల్ని నిలబెట్టారు. అసలు మీరు కళింగ కమ్యూనిటీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సారు ఎమ్మెల్సీ దువ్వాడ గారు, అక్కడ ప్రియా విజయ్ గారు ఇచ్చాపురం. మేము మీ అందరూ గొంపగుత్తుగా కళింగులందరూ మీ వెనక నడుస్తారనుకుంటున్నారా?
ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ పార్టీ అభిమానులుగా, జగన్మోహన్ రెడ్డి అభిమానులుగా నన్ను పార్లమెంట్ అభ్యర్థిగా అవకాశం కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఓ సామాన్యమైన కుటుంబంలో పుట్టిన నన్ను ఒకసారి శాసనసభకు పోటీ చేసే అవకాశాన్ని, అలాగే ఈనాడు పార్లమెంటుకు పోటీ చేసే అవకాశం కల్పించినందుకు జన్మ జన్మలా అతనికి రుణపడి ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈ జిల్లాలో ఉన్న పరిస్థితులు మనం గమనిస్తే ఇది ఈ ప్రాంతమంతా కళింగ రాజ్యం. గంజాం జిల్లా నుంచి మద్రాసు వరకు ఈ కళింగ రాజ్యంలో అనేక జాతులు, చాకలి, మంగలి, నెయ్యిలి, తెలకలి, కుమ్మరి, అనేక రకాలైన జాతులు, వండ్రంగి, రకరకాల జాతులు. ఈ జాతులను అందరినీ కలుపుకుంటూ వెళ్ళే ఒక రాజ్యాన్ని ఆనాడు కళింగ రాజ్యాలు అశోకుని పైన యుద్ధం చేసి సాధించిన ప్రాంతాలు ఇవి. ఈ కళింగ రాజ్యంలో మరి రాజగోపాలరావు గారు సుదీర్ఘకాలం పార్లమెంట్ సభ్యునిగా, 7 పర్యాయాలు పార్లమెంట్ సభ్యునిగా చేసి చరిత్రకెక్కారు. మరి అనేక సందర్భంలో అనేక మంది అనేక పెద్దల్ని ఆదరించిన జిల్లా ఇది. ఎన్జి రంగా గారు పోటీ చేసిన ఆదరించారు, గౌతు లచ్చన్న గారిని ఆదరించారు, అన్ని వర్గాల వారిని ఆదరించిన ప్రాంతాలు ఇవి. అందరినీ నడిపించి ముందుకు తీసుకెళ్లిన ప్రాంతం ఇది. ఇదేదో ఏ ఒక్కరిదో సొంతం కాదు ఇది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ప్రత్యేకించి కాలింగుల్ని ఒక అగ్రతామూల్యంలో నిలబెట్టారు. లాస్ట్ సారి 3 శాసనసభ స్థానాల్ని, ఒక పార్లమెంట్ స్థానాన్ని వైఎస్ఆర్ పార్టీ తరఫున కాలింగులకు అవకాశం కల్పించారు. ఆనాడే మేము ఒక పార్లమెంట్ అభ్యర్థి, 2 శాసనసభ స్థానాలు వైఎస్ఆర్ పార్టీ తరఫున కాలింగులు పోటీ చేసి మేము ఓడిపోయినా సరే, ఒకే ఒక అభ్యర్థి గెలిచినా సరే ఆయన్ని ఆమదాలవలస శాసనసభ్యునిగా పెద్దలు తమ్మినేని సీతారాం గారు శాసనసభలో అడుగు పెడితే ఆయనకి శాసనసభాపతిగా చేసి భారతదేశంలోనే కాళింగ ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి ఎవరంటే కాళింగులు అని చెప్పుకునే, తలెత్తుకునే విధంగా మమ్మల్ని గుర్తించిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి. దానిలో భాగమే ఆ జాతిలో పుట్టిన నన్ను మా కులానికి కార్పొరేషన్ చైర్మన్గా నన్ను చేశారు. ఈవేళ ప్రపంచంలో ఎక్కడున్నా కాళింగులు మా కార్పొరేషన్ చైర్మన్ తిలక్ గారు అనే ఒక అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు నేను ఎప్పుడు జగన్మోహన్ రెడ్డికి అన్ని పదవుల కంటే నా కుల కార్పొరేషన్ గొప్పదే అనే గర్వంగా నేను ఆ రోజు సంతోషంగా వ్యక్తపరిచాను. ఈరోజు నన్ను మళ్ళీ శ్రీకాకుళం పార్లమెంట్ అభ్యర్థిగా అవకాశం వచ్చిందే అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు ఒక విజన్తో నాకు ఇచ్చిన ఒక అవకాశంగా నేను భావిస్తున్నాను. ఈవేళ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాపురంలో పిరియా విజయ గారిని, టెక్కల్లో దువ్వాడ శ్రీనివాస్ గారిని, ఆమదాలవలసలో తమ్మినేని సీతారాం గారిని శాసనసభ అభ్యర్థులుగా పెట్టి పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను మళ్ళీ కాళింగులకి 3 అసెంబ్లీ ఒక పార్లమెంట్ అవకాశం ఇవ్వటం అనేది జన్మ జన్మల మా కులంలో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము. మరి ఈ ప్రాంతంలో మమ్మల్ని 6 పార్లమెంట్ సభ్యుల్ని కాళింగుల్ని అవకాశం కల్పించారు. అప్పయ్య దొర గారు కానీ, డాక్టర్ విశ్వనాథం గారు కానీ, మరి కృపారాణి గారు కానీ కాళింగ పార్లమెంట్ సభ్యుల్ని ఈ జిల్లా ప్రజలు ఆదరించారు. మరి కాళింగేతరులను కూడా ఆదరించే, కాళింగులు కూడా ఇతరులను గౌరవించే సాంప్రదాయం ఇక్కడ. మేము మీ అందరిలో ఒక మనుషులం, మీ కుటుంబ సభ్యులము అని చెప్పి మరి మేము అణగారిన వర్గాలతో కలిసి ప్రయాణం చేసిన వాళ్ళం కనుక మరి ఇక్కడ పరిస్థితి మీకు అంత క్లియర్గా తెలుసు. కనుక జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు మేము రుణపడి ఉంటాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
ముఖ్యంగా ఇది ఏదైతే ఇటు ఎంపీ అభ్యర్థి Perada Tilak తో పాటు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీను కృతజ్ఞతలు చెప్తున్నారు. అభివృద్ధి సంక్షేమ మంత్ర.